ధర్మరక్షణ సభ పైన కేసులు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జనవరి ఇరవై నాలుగో తేదీన జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనేటువంటి నినాదంతో ఈ దేశంలో అక్రమంగా భాగ్యనగరంలో అక్రమంగా ఉంటున్నటువంటి బంగ్లాదేశ్ ముస్లిం చొరబాటుదారులను, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను తరిమి కొట్టాలని చెప్పి మాట్లాడితే మా మీద కేసులు పెడతారా? దేశంలో అక్రమంగా చొరబడ్డటువంటి చొరబాటుదారులు దేశద్రోహులపైన చర్యలు తీసుకోమని మేము డిమాండ్ చేస్తే మా మీద కేసులు పెడతారా? బంగ్లాదేశీ ముస్లింలను ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి వెనక్కి పంపాలి, తరిమి కొట్టాలి, రోహింగ్యా అక్రమ చొరబాటుదారులైనటువంటి ముస్లింలను అరెస్ట్ చేయాలి, ఇక్కడ నుంచి తరిమి కొట్టాలని మేము మాట్లాడితే ఏమి అది ఇక్కడి ముస్లింలకు, భారతీయ ముస్లింలకు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి పోలీసులు కన్క్లూజన్కి వచ్చిర్రా? ఈ రకమైనటువంటి ఆలోచనకు వచ్చిర్రా మీరు? అంటే విదేశీ చొరబాటుదారుల విషయంలో కూడా, దేశ భద్రత విషయంలో పట్ల సవాళ్ళు విసురుతున్నటువంటి విషయంలో కూడా అంటే మీ సెక్యులరిజం విధానాలు విదేశీ చొరబాటుదారులకు మద్దతు అయిపోతున్నాయా? ఈ దేశాన్ని, భవిష్యత్తు భాగ్యనగరాన్ని రక్షించుకోవాలని మేము డిమాండ్ చేస్తే మా మీద కేసులు పెడతారా? ఒక్క బాలాపూర్లోనే కాదు, అడుగడుగునా భాగ్యనగరంలో ఉన్నటువంటి బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారులను, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను తరిమి కొట్టాలని చెప్పేసి మేము మాట్లాడతాం. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చేయండి. మేము సభ పెట్టే వరకు కూడా భాగ్యనగరం లోపట, బాలాపూర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల లోపట రక్షణ రంగ సంస్థలను కబలించాలని చూస్తున్నటువంటి విదేశీ చొరబాటుదారుల గురించి ఈ ప్రభుత్వానికి సోయి లేదు. ఈ రోజున బా భవిష్యత్తు భాగ్యనగరం గురించి మేము మాట్లాడితే, భవిష్యత్తు దేశం గురించి మాట్లాడితే మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు. పెట్టండి, ఎన్ని పెడతారో పెట్టండి, చట్ట ప్రకారం మేము ఎదుర్కొంటాం. ఖచ్చితంగా భవిష్యత్తు భాగ్యనగరాన్ని రక్షించుకోవడానికి, భవిష్యత్తు భారత్ను రక్షించుకోవడానికి చిట్ట చివరి చొరబాటుదారుని, బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారుణ్ణి, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారుని, చిట్ట చివరి చొరబాటుదారుని తన్ని తరిమే వరకు కూడా గణేష్ సేన, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మహా ఉద్యమాన్ని ఆపేది లేదు. ఈ కేసులకు మేము భయపడేది లేదు. దేశం గురించి పోరాడుతున్నాం మేము, భవిష్యత్తు తరాల గురించి పోరాడుతూ ఉన్నాం. ఈ కుహానా సెక్యులరిజం రాజకీయాలు, సంతుష్టీకరణ రాజకీయాలు దేశ ద్రోహులను, చొరబాటుదారులను వెనుకేసుకొస్తే మీ మీద కూడా మేము పోరాడతాం. సిద్ధమే, మేము పోరాటానికి సిద్ధమే. కార్యాచరణ రూపొందించే రోడ్ల మీదకి వచ్చినాం. జనవరి ఇరవై నాలుగో తేదీన జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనేటువంటి నినాదంతో ఈ దేశంలో అక్రమంగా భాగ్యనగరంలో అక్రమంగా ఉంటున్నటువంటి బంగ్లాదేశ్ ముస్లిం చొరబాటుదారులను, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను తరిమి కొట్టాలని చెప్పి మాట్లాడితే మా మీద కేసులు పెడతారా? దేశంలో అక్రమంగా చొరబడ్డటువంటి చొరబాటుదారులు దేశద్రోహులపైన చర్యలు తీసుకోమని మేము డిమాండ్ చేస్తే మా మీద కేసులు పెడతారా? బంగ్లాదేశీ ముస్లింలను ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి వెనక్కి పంపాలి, తరిమి కొట్టాలి, రోహింగ్యా అక్రమ చొరబాటుదారులైనటువంటి ముస్లింలను అరెస్ట్ చేయాలి, ఇక్కడ నుంచి తరిమి కొట్టాలని మేము మాట్లాడితే ఏమి అది ఇక్కడి ముస్లింలకు, భారతీయ ముస్లింలకు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి పోలీసులు కన్క్లూజన్కి వచ్చిర్రా? ఈ రకమైనటువంటి ఆలోచనకు వచ్చిర్రా మీరు? అంటే విదేశీ చొరబాటుదారుల విషయంలో కూడా, దేశ భద్రత విషయంలో పట్ల సవాళ్ళు విసురుతున్నటువంటి విషయంలో కూడా అంటే మీ సెక్యులరిజం విధానాలు విదేశీ చొరబాటుదారులకు మద్దతు అయిపోతున్నాయా? ఈ దేశాన్ని, భవిష్యత్తు భాగ్యనగరాన్ని రక్షించుకోవాలని మేము డిమాండ్ చేస్తే మా మీద కేసులు పెడతారా? ఒక్క బాలాపూర్లోనే కాదు, అడుగు అడుగున భాగ్యనగరంలో ఉన్నటువంటి బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారులను, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారులను తరిమి కొట్టాలని చెప్పేసి మేము మాట్లాడతాం. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చేయండి. మేము సభ పెట్టే వరకు కూడా భాగ్యనగరం లోపట, బాలాపూర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల లోపట రక్షణ రంగ సంస్థలను కబలించాలని చూస్తున్నటువంటి విదేశీ చొరబాటుదారుల గురించి ఈ ప్రభుత్వానికి సోయి లేదు. ఈ రోజున బా భవిష్యత్తు భాగ్యనగరం గురించి మేము మాట్లాడితే, భవిష్యత్తు దేశం గురించి మాట్లాడితే మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు. పెట్టండి, ఎన్ని పెడతారో పెట్టండి, చట్ట ప్రకారం మేము ఎదుర్కొంటాం. ఖచ్చితంగా భవిష్యత్తు భాగ్యనగరాన్ని రక్షించుకోవడానికి, భవిష్యత్తు భారత్ను రక్షించుకోవడానికి చిట్ట చివరి చొరబాటుదారుని, బంగ్లాదేశీ ముస్లిం చొరబాటుదారుణ్ణి, రోహింగ్యా ముస్లిం చొరబాటుదారుని, చిట్ట చివరి చొరబాటుదారుని తన్ని తరిమే వరకు కూడా గణేష్ సేన, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి మహా ఉద్యమాన్ని ఆపేది లేదు. ఈ కేసులకు మేము భయపడేది లేదు. దేశం గురించి పోరాడుతున్నాం మేము, భవిష్యత్తు తరాల గురించి పోరాడుతూ ఉన్నాం. ఈ కుహానా సెక్యులరిజం రాజకీయాలు, సంతుష్టీకరణ రాజకీయాలు దేశ ద్రోహులను, చొరబాటుదారులను వెనుకేసుకొస్తే మీ మీద కూడా మేము పోరాడతాం. సిద్ధమే, మేము పోరాటానికి సిద్ధమే. కార్యాచరణ రూపొందించే రోడ్ల మీదకి వచ్చినాం.